దిగ్గజ నేతలను ఘన విజయంతో చట్టసభలకు పంపిన నియోజకవర్గం అది. ఇప్పుడు ఏపీలో ఆ సీట్ హాట్ టాపిక్ అయింది. ఎంపీ అభ్యర్థిగా ఏ పార్టీ నుంచి ఎవరు పోటీ చేయబోతున్నారు? రెడ్ల కోటాలో మైనారిటీకి ఛాన్స్ ఉందా? అధికార పార్టీ ఆ సాహసం చేయబోతోందా?
సిట్టింగ్ ని సైడ్ చేస్తారా? ముస్లిం అభ్యర్థి తెరపైకొస్తారా? నంద్యాలలో వైసీపీ స్ట్రాటజీ. దేశానికి ప్రధానమంత్రిని, లోక్సభ స్పీకర్ని, అత్యున్నత పదవైన రాష్ట్రపతిని అందించిన ఏకైక నియోజకవర్గం నంద్యాల. అలాంటి నంద్యాల ఎంపీ స్థానానికి వైసీపీ నుంచి ఈసారి పోటీ చేసేదెవరన్న దానిపై ఉత్కంఠ నెలకొంది. రోజుకో పేరు తెరపైకొస్తోంది. నంద్యాల లోక్సభ స్థానం నుంచి పివి నరసింహారావు రెండుసార్లు, నీలం సంజీవరెడ్డి ఓసారి గెలిచారు. పెండేకంటి వెంకట సుబ్బయ్య, భూమా నాగిరెడ్డి, గంగుల ప్రతాప్ రెడ్డి లాంటి నేతలకు నంద్యాల ఎంపీ సీటుతో విడదీయరాని అనుబంధం ఉంది. వైసీపీ ఆవిర్భావం తర్వాత ఆ పార్టీకి కంచుకోటగా మారింది నంద్యాల పార్లమెంటు స్థానం. రెండుసార్లు కూడా ఘన విజయం సాధించారు వైసీపీ అభ్యర్థులు. ఎస్పీవై రెడ్డి తర్వాత పోచ బ్రహ్మానందరెడ్డి ఎంపీగా గెలిచారు. వైసీపీ ఎంపీ బ్రహ్మానందరెడ్డికి సౌమ్యుడన్న పేరుంది. గత ఎన్నికల్లో పార్టీ కోసం ఆయన ఆర్థిక వనరులు సమకూర్చారని కూడా చెబుతారు. అయితే ఈసారి పోటీ ఎక్కువగా ఉండడంతో సిట్టింగ్ ఎంపీకే టికెట్ ఇస్తారా, మరొకరికి బీఫామ్ ఇస్తారా అనేది స్పష్టత రావడం లేదు. నంద్యాల పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో ముస్లింలు, రెడ్ల ఓట్లు ఎక్కువ. నియోజకవర్గంలో గ్రామ గ్రామాన రెడ్ల ఆధిపత్యం ఉంది. అయితే ఈసారి ముస్లిం మైనారిటీకి వైసీపీ టికెట్ ఇవ్వచ్చన్న ప్రచారం గడప గడపకు చేరింది. హాస్యనటుడు అలీ లేదంటే Kurnool M L A Hafeez Khan Nandyal M P seat నుంచి పోటీ చేయబోతున్నారన్న ప్రచారం పెద్ద ఎత్తున జరుగుతోంది. తెలుగుదేశం నంద్యాల అసెంబ్లీ స్థానానికి మాజీ ఎంపీ ఫరూక్ పేరును దాదాపు ఖరారు చేసింది. వైసీపీ కూడా తానో మెట్టు ఎక్కువే అన్నట్లు ఏకంగా పార్లమెంటు స్థానానికి ముస్లిం అభ్యర్థిని దించాలని భావిస్తున్నట్లు సమాచారం. అయితే రెడ్లను కాదని ఇతరులకు టికెట్లిస్తే గ్రామాల్లో బలంగా ఉన్న ఆ సామాజిక వర్గం కినుక వహించే అవకాశం ఉందని కొందరంటున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో నీలం సంజీవరెడ్డి జనతా పార్టీ నుంచి నంద్యాల అభ్యర్థిగా పోటీకి దిగారు. దీంతో పార్లమెంటు సీటు పరిధిలోని రెడ్డి సామాజిక వర్గ నేతలంతా ఏకమై ఆయన్ని గెలిపించారు. అప్పట్లో రాష్ట్ర వ్యాప్తంగా నలభై రెండు ఎంపీ స్థానాల్లో నంద్యాల మినహా మిగిలిన నలభై ఒక్క సీట్లు కాంగ్రెస్ కైవసం చేసుకుంది. దీన్ని బట్టే రెడ్లలో ఎంత రాజకీయ చైతన్యం ఉందో ఓసారి సమీక్షించుకున్నాకే ముందుకెళ్లాలన్నది పార్టీలో కొందరు సూచిస్తున్నారట. అయితే అధినాయకత్వం మాత్రం గెలుపే ధ్యేయంగా ఎక్కడ ఎవరి ఓట్లు ఎక్కువ ఉంటే వారికి టికెట్లివ్వాలన్న ఆలోచన చేస్తోంది. టికెట్ విషయంలో జరుగుతున్న ప్రచారంపై సిట్టింగ్ ఎంపీ పోచ బ్రహ్మానందరెడ్డి స్పందించడం లేదు. వివాదరహితుడినైనా తనకే టికెట్ వస్తుందని ఆశిస్తున్నారాయన. ఒకవేళ టికెట్ ఇవ్వకపోయినా ధిక్కారస్వరం వినిపించే నాయకుడు కాదన్న నమ్మకం పార్టీకుంది.
నంద్యాల పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోని నంద్యాల, బనగానపల్లె, ఆత్మకూరు, సిరివెళ్ల, చాగలమర్రి, నందికొట్కూరు, డోన్లలో ముస్లింల ఓట్లు గణనీయంగా ఉన్నాయి. ఎలాగో అసెంబ్లీ స్థానాల్లో రెడ్లు అభ్యర్థులుగా ఉన్నందున పార్లమెంటు సీటు ముస్లింలకిస్తే ఈజీగా గెలవచ్చన్న అభిప్రాయంతో ఉందట పార్టీ నాయకత్వం. అయితే లెక్క అటు ఇటు అయితే రెడ్ల ఓట్లు చీలిపోయే ప్రమాదం కూడా ఉందని కొందరు నేతలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రత్యర్థి పార్టీ అభ్యర్థి రెడ్డి సామాజిక వర్గమైతే ఓట్లు ఆ అభ్యర్థికి మల్లుతాయన్న ఆందోళనని కూడా వైసీపీ నేతలు తెరపైకి తెస్తున్నారు. ఫైనల్గా ఎంపీ టికెట్ విషయంలో పార్టీ నేతల అభిప్రాయాల్ని పరిగణలోకి తీసుకోవాలని సూచిస్తున్నారట నంద్యాల జిల్లా వైసీపీ నేతలు. మొత్తం మీద నంద్యాల ఎంపీ సీటు నుంచి వైసీపీ అభ్యర్థి ఎవరన్న దానికి నేడో రేపో తెరపడబోతోంది.